వెంటనే బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత. అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత వెంటనే, అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి పేరుతో అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి పేరుతో అక్రమ.
ఈరోజు బెల్లంపల్లిలో అఖిల వ్యాపారస్తుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రోడ్ వైడనింగ్ పేరుతో అంత వ్యాపారస్తులందరూ ఇబ్బంది చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం చేప- చేపట్టినాము. అయినా వారు వింటలేదు. ఎందుకంటే లక్ష రూపాయలు లక్ష మంది ఉన్న జనాభాను యాభై వేలకు వచ్చేసింది, అయినా సరిపోతుంది అంటలేరు. కాబట్టి మీరు ఏదైతే చేస్తారో అభివృద్ధి అయితే చేయండి, మేము కూడా సహకరిస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ సహకరి ఏం ఏం చేయదలుచుకున్నారో దాన్ని వ్యాపారస్తులకు చెప్పేసి నువ్వు ఇంత తగ్గిస్తాము, ఇంత పెంచుతాము అని చెప్పేసి వాళ్లకు రాతపూర్వకంగా విశదీకరించి వాళ్ళు ఇచ్చిందంటే వాళ్ళు వాలంటరీగా వాళ్ళు దూరం చేస్తానికి, వెడల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారగణాన్ని ఈ విషయాన్ని అధికారగణం ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో ప్రజల ప్రజలతో కూడా వ్యాపారస్తులతో కూడా కలిసి కార్యాచరణ చేపట్టాల్సిందిగా కోరుతున్నాం.
ऑलरेडी पहले से जनाबा भी कम होके है, इस कम जनाबा में भी बहुत परेशान कर रहे हैं। जब जरूरत था जब रोड़ा नहीं डाले, जब जरूरत नहीं जब रोड़ा डाल रहे। अभी एक हॉस्पिटल फैसिलिटी नहीं है, एक टॉयलेट नहीं है लेडीज़ को बाजार में। जो मेन जरूरत की चीज़ें हैं उसके ऊपर ध्यान नहीं दे रहे, जो जरूरत की चीज़ें नहीं है उस पर ध्यान दे के और हमको परेशान कर रहे हैं। पहले हमको व्यापार बराबर नहीं है, पूरा ऑनलाइन व्यापार चल रहा और ये रोड में पहले से अभी आधा ट्रैफिक हो गया, आधा ट्रैफिक को डबल रोड डालने के चक्कर में है।
బెల్లంపల్లి పట్టణంలో అభివృద్ధి పేరు మీద స్థానిక శాసనసభ్యులు, అధికారులు మరి ఎక్కడికక్కడ రోడ్డు రోడ్లు వెడల్పు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ వ్యాపారులను భయభ్రాంతులను చేస్తున్న సందర్భం మనం ఈరోజు చూస్తున్నాం. దానికి నిరసనగా ఈరోజు వ్యాపారులందరూ కూడా మరి బంద్ పాటించి ఈరోజు ఈ చౌరస్తాలో నిరసన తెలుపుతున్నారు. నాకు తెలిసిన ఈ ఇన్ని రాజకీయ సంవత్సరాలలో ఎక్కడ కూడా వ్యాపారులు సొంత స్వయంగా నిరసన తెలిపినటువంటి సందర్భం ఎప్పుడు ఉండదు. రాజకీయ నాయకులు బంద్ పిలిపిస్తారు, కానీ ఒక వ్యాపారవేత్తలు, వ్యాపారం చేసుకునే వ్యక్తులు ఈరోజు మరి రోడ్డు మీదకి వచ్చి బంద్ పాటించి నిరసన తెలుపుతున్నారంటే మరి దీన్ని శాసనసభ్యులు దీన్ని ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయితే బెల్లంపల్లి టౌన్లో అక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూడా టెన్ బై ట్వంటీ కావచ్చు, టెన్ బై ఫిఫ్టీన్ కావచ్చు, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఓ నాలుగు వందల గజాలు, ఐదు వందల గజాలతో షాప్స్ లేవు ఈ రోడ్డు మీద ఎక్కడ కూడా. చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఇప్పుడు నిజంగానే అవి తీసేస్తే వాళ్ళ జీవనోపాధి పోతుంది, వాళ్ళు రేపు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి శాసనసభ్యులు వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆలోచన కాదు అది విరమించుకోవాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా వ్యాపారుల పక్షాన, బెల్లంపల్లి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు తప్పకుండా దీన్ని పూర్ణ ఆలోచన చేయాలి. మీరు టౌన్ బయట చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ దగ్గర మీరు చేసుకోండి. ఎక్కడి నుంచి సింగరేణి హాస్పిటల్ దగ్గర నుంచి మీరు కాంట వరకు ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లలో మీరు చేసుకోండి, పర్వాలేదు. కానీ ఈ ఏదైతే మెయిన్ మార్కెట్ ఉందో మీరు మార్కెట్ను ముట్టకుండా ఉంటే బాగుంటుంది అనేది మరి మేము ఈ మీడియా ద్వారా మరి వారికి తెలియజేస్తున్నాం. మరి సబ్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి, మరి కమిషనర్ గారు ఆలోచన చేయాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కానీ మీరు ప్రజల పక్షాన నిలబడి పనిచేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. కాబట్టి మీరు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలకు సర్వీస్ చేయాలి. కాబట్టి మీరు ఆలోచన చేయాలి, ప్రజలకు నష్టం చేయొద్దు. ఇవాళ రాజకీయ నాయకులను ఎన్నుకునేది ఎందుకు? ప్రజలకు ఏదో సర్వీస్ చేస్తారని చెప్పేసి ఎన్నుకుంటారు తప్ప ఈ విధంగా నష్టం చే చేస్తారని ఎవరు కూడా ఎన్నుకోరు. అది ఆలోచన చేయాలి ఎమ్మెల్యే గారు, లేకపోతే మాత్రం బాగుండదు అని చెప్పేసి మరి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఇమీడియట్లీ మరి ఏదైతే వెడల్పును చేయడానికి అధికారులు వస్తున్నారో వాళ్ళని ఆపి మళ్ళీ ఒకసారి వ్యాపారులందరినీ పిలిచి ఒకసారి మాట్లాడి ఏ విధంగా ప్రజలకు వ్యాపారులకు మంచిగా ఉంటుందో గది చేయమని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం.